Hi friends, welcome to our channel. ఈరోజు స్నాక్స్ అటుకుల ఉప్మా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిరపకాయలు, పల్లీలు, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీడిపప్పు. ఇంకా కావాలంటే మనం బంగాళదుంప అవి కూడా తరుక్కోవచ్చు. నేనైతే బంగాళదుంప వేసుకోవట్లేదు. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా నేను తాలింపు గింజలు వేసుకుంటున్నాను. ముందుగా వేరుశెనగపప్పు వేసుకున్నాను. చూడండి, అట్లా కదిలిస్తున్నాను నేను. తర్వాత పచ్చిశనగపప్పు వేసుకోవాలి.
వేస్తాను.
పచ్చిశనగపప్పు అవి కూడా వేసిన తర్వాత మినప్పప్పు అవి కూడా వేసిన తర్వాత ఆవాలు వేస్తున్నాను. అవి మొత్తం ఎర్రగా వేగాలి. చిటపట్లాడే వరకు వేయించుకోవాలి. ఎర్రగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. చూడండి, గరిటె పెట్టి నేను స్పూన్ పెట్టి తిప్పుతున్నాను. అవి తిప్పకపోతే మాడిపోతాయి కదా, అందుకోసం నేను స్పూన్ పెట్టి తిప్పుకుంటున్నాను. అవి చూడండి, కలర్ మారుతున్నాయి, వేగిపోయి చిటపట్లాడుతున్నాయి. అలా వేగిన తర్వాత మనం ఇందాక తరుక్కున్నాం కదా, అవి ముక్కలు జీడిపప్పు వేసుకున్నాను. ఆ జీడిపప్పు కూడా వేగిన తర్వాత కూరగాయలు ముక్కలు వేసుకోవాలి. ఇందాక నేను అల్లం చూపించలేదు, ఇప్పుడు చూపించాను అల్లం. చూడండి, అన్ని ముక్కలు వేస్తున్నాను. అవన్నీ వేగినాయి కదా, అన్ని ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఈలోపు నేను ఏం చేశానంటే అటుకుల్ని నీళ్ళల్లో నానబెట్టేసుకొని ఒక 5 నిమిషాలు నానబెట్టాను. నానబెట్టి ఆ నీళ్ళన్నీ వంపేసుకొని పక్కన పెట్టుంచుకున్నాను. ఈలోపు నేను అవి ముక్కలు వేగేలోగా ఈ అటుకుల్ని పిండి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. చూడండి, అలా ప్లేట్లో పెట్టుకుంటున్నాను. పిండలేదనుకోండి నీళ్ళు నీళ్ళుగా ఉండిపోతాయి కదా, అందుకని గట్టిగా పిండుకుంటున్నాను. అలా పిండి పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోగా ముక్కలు కూడా వేగుతూ ఉంటాయి కదా, అందుకోసమని ఇలా చేస్తున్నాను. చూడండి, గట్టిగా పిండుకోవాలి, నీళ్ళు లేకుండా గట్టిగా పిండుకోవాలి. వీటిలోపు చూడండి, ముక్కలు కూడా వేగిపోయినాయి, చక్కగా వేగిపోయినాయి. ఈ పిండుకున్న పక్కన పెట్టుకున్న అటుకుల మిశ్రమాన్ని ఈ మనం వేయించుకున్న తిరగమాతలో కలిపి వేసుకోవాలి. చూడండి, అలా వేసేసుకున్నాను. అలా వేసుకున్న తర్వాత స్పూన్ పెట్టి తిప్పుకోవాలి ఒకసారి. మళ్ళీ పైకి కిందకి తిప్పుకుంటూ ఉంటే మాడిపోకుండా ఉంటుంది. అందుకోసమని నేను అలా తిప్పుకుంటున్నాను. అది తిప్పిన తర్వాత ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. మన రుచికి తగ్గట్టుగా ఉప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం చూడండి, పసుపు యాడ్ చేసుకున్నాను కదా.
తర్వాత మన రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఎవరు రుచిని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. నేను అలా ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ స్పూన్ పెట్టి తిప్పుకుంటున్నాను. పైకి కిందకి మళ్ళీ ఉప్పు మొత్తానికి కలిసిపోవాలి కదా, అలా తిప్పుతున్నాను. ఆ తర్వాత చూడండి, నేను పల్లీల పొడి, పప్పొడి ఉంటుంది కదా, పప్పొడి ఒక స్పూన్ వేసుకున్నాను. కొద్దిగా క్రిస్పీగా కారంగా ఉంటుందని కొద్దిగా పొడి యాడ్ చేస్తున్నాను. అది కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర మొత్తం కొత్తిమీర దించే ముందు వేసుకున్నాం అనుకోండి, మంచి వాసన వస్తుంది. అలా యాడ్ చేసుకున్నాను. అదిగోండి, అంతే అండి, అటుకుల ఉప్మా రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.